ఈరోజు మేము తీగ చిక్కుడు వండుతున్నామండి. దీనికి ఆయిల్ స్పూన్తోని ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇది ఆయిల్ స్పూన్. ఇది తీగ చిక్కుడు వండుతున్నాము. అంటే షీట్స్ ఉంటాయి కదా, అది చూపిస్తాను. ఇది తీగ చిక్కుడు, తీగ చిక్కుడు వండుతున్నాం ఈరోజు. దీనికి కావాల్సింది ఆయిల్ వేడెక్కిందండి. ఇది టమాటా, ఆనియన్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేస్తున్నాను. గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసాను. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసిన వేస్తున్నాను. కట్ చేసిన ఆనియన్స్ వేస్తున్నాను. ఇది కొత్తిమీర, ఇది టమాటా, ఇది అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను, ఆనియన్, కరివేపాకు వేసాను. ఇది కొద్దిగా అయిన తర్వాత అది అయిన తర్వాత ఇప్పుడు మనం తీగ చిక్కుడు వేసుకుందామండి. ఇది తీగ చిక్కుడు, తీగ చిక్కుడు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఆయిల్లో కలుపుకుందాము తీగ చిక్కుడు. ఇప్పుడు ఇందులో టమాటా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, టమాటా, అల్లం వెల్లుల్లి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, హాఫ్ స్పూన్ పసుపు. అయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. 1 స్పూన్ సాల్ట్, అది పావు కేజీ అది, దానికి నేను 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కారం వేసుకుందాము. 1 స్పూన్ కారం వేస్తున్నాను చూడండి, 1 స్పూన్ కారం. ఇంకో హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. 1.5 స్పూన్ కారం వేసాను. ఇప్పుడు కలుపుకుందాము.
కొన్ని వాటర్ వేసి మగ్గించుకుందాం. కొన్ని వాటర్ వేసి మగ్గించుకుందాము. ఒక 5 మినిట్స్ అయితే. ఆల్రెడీ ఇది హాఫ్ బాయిల్ చేశానండి కొద్దిగా వేడి వాటర్లో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.